ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగతృతి సతీ ఫలాయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. ఈ క్రోధినామ సంవత్సరం సెప్టెంబరు కన్యరాశి ఫలితంలో చూసుకుంటే అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానము, పూజ. పూజా బలములో చూసుకుంటే వీళ్ళకి కన్యరాశి వాళ్ళకి ఉత్తరా నక్షత్రము, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రము, ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు పెద్ద పెద్ద ఐడియాలు ఉంటాయి. కానీ ఏ ఆలోచించినా కూడా ఏమవుతుందంటే కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల కొంచెం బ్రేక్ అయిపోతుంటాయి. వీళ్ళు కొన్ని పనులు ఎంతో విధంగా కష్టపడి ఒక స్థాయికి తీసుకొని వస్తారు. ఒక స్థాయికి తీసుకొని వచ్చిన తర్వాత దానికి కొంతమందికి గిట్టని మానవులు కొంతమంది ఉంటారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మీరు చేసే ఆఫీసులో కానీ, మీ దగ్గరలో కానీ, మీ ఇంటి దగ్గరలో కానీ, మీరు చేసే పనిలో కానీ, మీరు చేసే ఉద్యోగ విశేషాల్లో కానీ, మీరు చేసే డిపార్ట్మెంట్లో కానీ మనం ఒకటి మంచి చేస్తున్నాంరా అంటే దానికి చెడు మన పక్కనే ఉంటుంది. కాబట్టి అది మనకి కనబడదు. మన దగ్గర ఉండే మనల్ని పొగుడుతారు. మనల్ని దూరం పోయిన తర్వాత వీడు కరెక్ట్ అయినోడు కాదు, వీడు ఎలాంటోడు, ఇలాంటోడు, ఇలాంటోడు అని రకరకాల పలుకులు పలుకుతుంటారు. కాబట్టి మన ఎదురుగా మన ఎదురుగా మాట్లాడకపోయినా కూడా వాళ్ళు మనం పోయిన తర్వాత అయినా కూడా మన మన ఫ్రెండ్స్కి కానీ, మన బంధువులు కానీ, మన మిత్రులు దగ్గరికి వెళ్ళి లేనిపోని మన గురించి కొన్ని చెబుతుంటారు. కాబట్టి ఆ విషయాలు చెప్పిన దానివల్ల కొన్ని కొన్ని సమస్యలు మీకు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అన్న కానీ తమ్ముడు కానీ ఏ పనైనా సరే మనకి పని అయిన తర్వాతే కొన్ని విషయాలు చెప్పుకోవాలి. పని కాకోకుండా ఏ కార్యక్రమానైనా కూడా ఫలానా పని చేస్తున్నాను, ఫలానా పనికి వెళ్తున్నాను, ఫలానా పని ఇప్పుడు నేను మొదలు పెట్టానని ముందు ముందే మీ జాతక ఫలితంలో చూసుకుంటే చెప్పకూడదు. అది చెప్పిన దానివల్ల చాలా చాలా వరకు కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని ఇబ్బందులు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే మీకు ఆ దెబ్బ తగలకోకుండా మీరు జాగ్రత్త పడతారు. మళ్ళీ మీకు ప్రాబ్లం లేకోకుండా కొన్ని కొన్ని కార్యక్రమాలు మీరు మొదలు పెట్టగలుగుతారు. కాబట్టి ఈ నెలలో మీకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు కొన్ని అభివృద్ధి కావ కావలసినవి అతి దగ్గరలో కనబడుతున్నాయి. కానీ ఏ కార్యక్రమాలు చేసినా ఎక్కడ పోయినా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు పాటించిన వెడల చాలా వరకు నష్టం అనేది మీకు కొంచెం కనబడుతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకునే దానివల్ల మీ ఆదాయంలో కానీ ఖర్చులో కానీ మీకు అంతా సరిభాగంలోనే కనబడుతుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా భగవంతుని పారాధన అనేది మీరు తప్పకుండా చేసుకొని అష్టలక్ష్మి పూజ మీరు చేసుకోండి. ఆ అమ్మవారు అష్టలక్ష్మి పూజ చేసుకుంటే మీకు అన్నీ కలిసి వస్తాయి. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.